Good morning everyone. స్ఫూర్తి, ప్రేరణ, పొగడ్త అనే పదాలు మనందరికీ బాగా తెలుసు. ఇవి సామాన్య మానవుని జీవితాన్ని చాలా ప్రభావితం చేస్తాయి. గొప్ప గొప్ప విద్యావంతులు, ప్రతిభావంతులు, మేధావులు వారికి వారే స్ఫూర్తినిచ్చుకుని, సెల్ఫ్ మోటివేషన్ చేసుకుని వారి జీవితంలో ఎన్నో గొప్ప విజయాలు సాధిస్తారు. మరి అదే సామాన్య మానవుడు వేరే వాళ్ళ నుండి స్ఫూర్తి లేనిదే తనకు తానుగా ప్రేరణనిచ్చుకుని వారి జీవితంలో గొప్ప విజయాన్ని సాధించగలరా అంటే సాధించలేరనే చెప్పాలి. ఉదాహరణకి పిల్లలకు మనం ఏదైనా ఒక పని చేపించాలి అంటే వారిని కోపగించుకుని విసుగుతో ఆ పని చేయమని చెప్పినట్లయితే వాళ్ళు ఆ పనిని ఏమాత్రం చేయలేరు. అదే మీరు చేయగలరు అని మంచిగా పొగుడుతూ చెప్పినట్లయితే పిల్లలు ఆ పనిని ఈజీగా చేయగలుగుతారు. ప్రతి మానవుని జీవితంలో పొగడ్త, ప్రేరణ అనేది చాలా అవసరం. ఇవి నేను చెప్పిన మాటలు కావు, గొప్ప మానసిక నిపుణులు చెప్పిన మాటలు. కాబట్టి మన మహిళలకు స్ఫూర్తిని కలిగించి వారి యొక్క జీవితంలో గొప్ప మార్పులు తీసుకురావాలని నా చిన్న ఈ లక్ష్యం. మీరు కోల్పోవడానికి ఏమీ లేదు, గెలవడానికి ఒక జీవితం తప్ప. నమ్ము, పనిచేయు, గెలువు.